లక్ష్మీనారాయణను హత్య చేసిన సంఘటన ఇదే. కర్నూలు జిల్లాలో సంచలనం రేపిన ఆలూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఇందుకు సంబంధించిన దుండగులపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. అలాగే లక్ష్మీనారాయణ కుటుంబానికి 10 లక్షలు పరిహారం ఇవ్వాలని, 10 ఎకరాల భూమి ఇవ్వాలని, కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటూ కాంగ్రెస్ పార్టీ మాజీ DCC కె బాబురావు డిమాండ్ చేశారు. ఇక వారి మాటల్లోనే విందాం.
రేపిన చిప్పగిరి లక్ష్మణ హత్య సంఘటన మనం పరిశీలిస్తున్నాం. ఇక్కడే మనం చూస్తున్నాం, గుంతకల్ నుంచి చిప్పగిరి పోయే బ్రిడ్జి ముందే ఒక టిప్పర్ ఢీకొట్టి నిచ్చునిచ్చిన తర్వాత ఆ దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు లక్ష్మీనారాయణను వేట కొడవలతో అతి దారుణంగా హత్య చేసిన సంఘటన ఇక్కడ జరిగింది. సంబంధించిన సంఘటనను చేరేందుకు క్లూస్ టీం కూడా రంగంలో దిగింది. సంఘటనా స్థలాన్ని మనం పరిశీలిస్తున్నాం. ఇప్పటికే కారు ఎలా నిజ్జునిజ్జేందో ఇప్పుడు మన వీడియోలో చూస్తున్నాం. ఇది గుంతకల్ నుంచి ఇట చిప్పగిరి పోయే మార్గం. ఇది బ్రిడ్జి. బ్రిడ్జి ముందే అక్కడి నుంచి టిప్పర్ వచ్చి ఢీ కొట్టింది. ఆ తర్వాత నాలుగైదు కార్లు దిగ్బంధం చేసి చిప్పగిరి లక్ష్మీనారాయణ వేటలతో చేసి అతి దారుణంగా హత్య చేసిన సంఘటన ఇది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ హత్య సంఘటన ఉదంతంపై ఎలా స్పందిస్తారో వాళ్ళ మాట నుండి చిప్పగిరి లక్ష్మీ హత్యను ఏ దృష్టితో చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు చెప్పండి.
ఖచ్చితంగా లక్ష్మీనారాయణ దారుణ హత్య. రెండు మూడు 4 టైమ్స్ అటాక్ చేశారు. ఇదే ఘటనలో బజార్లో అటాక్ చేయడం జరిగింది. అప్పుడు తప్పించుకోవడం జరిగినది. తర్వాత ఇంతకుముందు కూడా 3 సార్లు అటాక్ చేయడం జరిగింది. ఇది నాలుగోసారి మార్చడం జరిగినది. చాలా పకడ్బందీగా లోల వాళ్ళు కూడా కాదు చంపింది. ఇది కాంట్రాక్ట్ మర్డరు. వాళ్ళ SC ST సెక్షన్తో పాటు 302 హత్య నేరం కింద వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము కోరుతున్నాం. ఇది తీవ్రమైన ఆరోపణ. ఇది ఇటువంటి ఈ కక్షలు పోవడం చాలా మంచిది కాదు. రాష్ట్రంలో కక్షలు చాలా తగ్గినవి. కానీ మళ్ళీ వీళ్ళు ఈ విధంగా ఉసిగొల్పడం, ఎక్కడి నుంచో వాళ్ళని తీసుకురావడం, ఆ వాళ్ళని ఈ విధంగా కాంట్రాక్ట్ మర్డర్ ఇచ్చి హతమార్చడంలోన చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి హత్య చేసిన వాళ్ళకన్నా హత్య చేయించిన వాళ్ళని ముద్దాయిలు చేయాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితమైన ఎవరైతే హత్య చేయించారో
ये हमारे पार्टी के जो आलू के इंचार्ज नारायण जी है, उनके साथ ये जो हरकत किए हैं बहुत गलत है। उनके जैसे गवर्नमेंट बदली, कोई भी किसी के भी हालात ऐसे नज़र नहीं आ रहे हैं, कहीं किसी की सेफ्टी वगैरह ऐसे कई सारे ऐसे इश्यूज हुए हैं और आंध्र प्रदेश में तो को जल्द से जल्द इसका जो भी है प्रॉब्लम ख़त्म करके लोगों के है ये जो दिलों में डर है, ऐसी जो हरकतें हो रही है, लोग जो आग में जी रहे हैं, इसको ख़त्म करके clean and green Andhra Pradesh सब खुशहाल रहे जैसा जल्द से जल्द सीएम जी इसके ऊपर रिस्पॉन्ड है, बहुत बेहतर।
ఆయనని అతి కిరాతకంగా చంపిన దుండగుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ఆంధ్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. సాక్షాత్తు హోంమంత్రి మరి దళితురాలు అయినప్పటికీ ఆమె ఎటువంటి స్పందన లేకపోవడం, ఎటువంటి లేకపోవడం ఇంతవరకు చూడలేదు. కాబట్టి దళితులనే ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు? కనీస భద్రత కల్పించలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వంలో దళితులకి మైనారిటీకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని.